నమస్తే హర్ష గారు.
నమస్తే అండి.
హర్ష గారు, ఇంటెస్టైన్ క్యాన్సర్స్ మేబీ ఇప్పుడు ప్రజెంట్ ఇండియాలో ఇంటెస్టైన్ క్యాన్సర్స్ అనే కంటే చిన్న పేగు క్యాన్సర్స్, పెద్ద పేగు క్యాన్సర్స్ అని చెప్తే చిన్న పేగు కంటే కూడా పెద్ద పేగు క్యాన్సర్స్ చాలా ఎక్కువ అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
అవునండి.
అసలు క్యాన్సర్స్, ఇంటెస్టైన్ క్యాన్సర్స్ అనేవి అసలు ఎందుకు వస్తాయి, రీజన్స్ ఏంటి? ఎస్పెషల్లీ ఇది లేడీస్లో ఎక్కువగా చూస్తూ ఉన్నాము, ఎందువల్ల?
సో క్యాన్సర్స్ అనేవి క్యాన్సర్స్లో ప్రతిదానికి ఒక జెనెటిక్ కాంపోనెంట్ అనేది ఉంటుందండి.
ఓకే.
సో ఆ జెనెటిక్తో పాటు మనం ఇచ్చే లైఫ్ స్టైల్ చేంజ్ వల్ల ఆ సెకండ్ హిట్ వచ్చి క్యాన్సర్గా మారుతుంది.
ఓకే.
సో చాలామందికి ఆ జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఉండొచ్చు, కానీ మనం తినే లైఫ్ స్టైల్ చేంజ్ వల్ల క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది fibre content over the twenty thirty years తక్కువ తీసుకున్న వాళ్ళకి along with red meat daily తీసుకునే వాళ్ళకి క్యాన్సర్, కోలాన్ క్యాన్సర్ రావడానికి చాలా ఛాన్సెస్ ఎక్కువ అండి.
ఓకే.
సో ఇప్పుడు వెస్ట్రన్ వరల్డ్లో ఏం చేస్తారంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటంగానే వాళ్ళందరికీ కొలనోస్కోపీ అనేది చేస్తారు, క్యాన్సర్ ఉందా లేదా తెలుసుకోవటానికి. ఎందుకంటే వాళ్ళ లైఫ్ స్టైల్లో డైలీ రెడ్ మీట్ అనేది ఒక పార్ట్, దాంతోపాటు వాళ్ళు ఫైబర్ అనేది ఎక్కువ తీసుకోరండి. సో అందుకే అక్కడున్న హండ్రెడ్లో ఒక నైంటీ మెంబర్స్కి కాన్స్టిపేషన్ అనేది కామన్. సో అందుకే వాళ్ళకి కోలాన్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది చాలా ఎక్కువ.
ఓకే ఓకే
సో అక్కడ వాళ్ళ గవర్నమెంట్ నలభై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతి సిటిజన్కి కొలనోస్కోపీ అనేది మ్యాండేటరీ. దాన్ని స్క్రీనింగ్ కొలనోస్కోపీ అంటారండి.
ఓకే.
కానీ ఇండియాలో ఉన్న ఇన్సిడెంట్స్ ఇప్పటి వరకు పెరగలేదని ఇన్ని రోజులు ఏం నేషనల్ ప్రోగ్రామ్స్ ఏమీ లేవు. కానీ ఇప్పుడు మనం తినే లైఫ్ స్టైల్స్ తోటి ఇప్పుడున్న మన ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కోలాన్ క్యాన్సర్ అనేది చాలా పెరుగుతుందండి.
ఇండియాలో కూడా ఓకే ఓకే
ఇండియాలో కూడా పెరుగుతుంది. కానీ ఇండియాలో ఉండే ప్రాబ్లం ఏంటంటే వెస్ట్లో వాళ్ళు ప్రాబ్లం వచ్చిన వెంటనే వెళ్తారు, కానీ ఇండియాలో అది ఒక టాబూ లాగా అయిపోయిందండి. అంటే చెప్పుకోరు ఎవరు, నాకు మోషన్లో బ్లీడింగ్ అవుతుంది, నాకు మోషన్ రావడం చాలా కష్టం అవుతుంది అని చెప్పుకోవడానికి చాలామంది బాగా ఆలోచిస్తారు. నేను చెప్తే నన్ను ఏదో డిఫరెంట్గా చూస్తారేమో, తక్కువగా చూస్తారేమో అని.
అంటే సిగ్గుపడతారు ముందు చెప్పుకోవడానికి. ఎస్.
సో అలా అది అడ్వాన్స్ అయ్యే వరకు they don't tell others. So దానివల్ల మనం దాన్ని ట్రీట్ చేసే స్టేజ్లో ఉండదు అది. సో అందుకనే ప్రతి ఒక్కరూ మోషన్లో బ్లీడింగ్ వచ్చినా కానీ, సడన్గా కాన్స్టిపేషన్ వచ్చిన వచ్చినా కానీ, బరువు తగ్గటం కానీ, మోషన్లో ఎప్పుడైనా కానీ బ్లీడింగ్ చూడకపోయినా కానీ రిబ్బన్ లాగా స్టూల్స్ చూస్తే అది anal canal cancers or rectal cancers అంటారు.
ఓ
వాళ్ళకి మోషన్ చాలా హార్డ్గా రావటము, మోషన్ ఒక వారం రోజులు వెళ్ళలేకపోవటము, వారం రోజులు వెళ్ళలేకపోవటం, దాని తర్వాత మళ్ళీ లూజ్ మోషన్స్ అవ్వటము, దాన్ని Alternating constipation and diarrhoea అంటారు.
okay.
సో ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు వెంటనే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కలవటం బెటర్.
సో చాలామంది ఇంకేం చేస్తారంటే ఓవర్ the counter medications ఒకటి, అలాగే వేరే బ్రాంచెస్ ఆఫ్ మెడిసిన్స్ వాళ్ళ దగ్గరికి వెళ్తుంటారు.
ఓకే.
సో వాళ్ళు మీకుంది పైల్సేనండి లేకపోతే మలబద్ధకం అని చెప్పి మందులు ఇస్తుంటారు. అలా కొన్ని సంవత్సరాల తరబడి లేట్ చేసి క్యాన్సర్గా ప్రజెంట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. సో ఇండియాలో ప్రోటోకాల్ లేదని వదిలేయకుండా మనకి ఎప్పుడైనా మలబద్ధకం వచ్చినా కానీ ఒక యాభై ఏళ్ళు దాటిన తర్వాత సడన్గా సడన్గా బరువు తగ్గారు, సడన్గా ఆకలి తక్కువైపోయింది, మోషన్లో బ్లీడ్ బ్లీడింగ్ చూశారు, మోషన్ వెళ్తున్నప్పుడు బాగా పెయిన్ ఉంది, అలాంటప్పుడు వెంటనే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కలవటం బెటర్.
బా కానీ సార్ నిజంగానే చాలా మందికి తెలియదు ఈ వేరియేషన్స్. అంటే మోషన్ ఒకవేళ చిన్నపిల్లల్లో కూడా మనం చూస్తూ ఉంటాము, వాళ్ళు రెగ్యులర్గా వెళ్ళరు. కొంతమంది పెద్దవాళ్ళకి కూడా అదే ప్రాబ్లం. కానీ దీన్ని ఫస్ట్ నుంచి మాకున్న ప్రాబ్లమే కదా అని చాలా లైట్ తీసుకుంటూ ఉంటారు.
అవును.
కానీ ఇదంత ఈజీ ప్రాబ్లం అయితే కాదు డెఫినెట్ గా. దీనికోసం మనం
అంటే ఏజ్ ఫ్యాక్టర్ అనేది మనం ఒక ఇంపార్టెంట్ కార్నర్ పాయింట్ లాగా తీసుకోవాలండి.
ఓకే.
జనరల్గా ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి సడన్గా కొత్తగా స్టార్ట్ అయినప్పుడు దాన్ని they need to address. చిన్న పిల్లలకి ఏంటంటే అది వాళ్ళు తీసుకునే లైఫ్ స్టైల్, వాళ్ళ హ్యాబిట్స్ వల్ల.
ఓకే.
సో నా దగ్గరికి ఒక టూ డేస్ బ్యాక్ ఒక ట్వెల్వ్ ఇయర్స్ కిడ్ వచ్చిందండి. సో తను అడుగుతూ తన వారానికి ఒకటేసారి వెళ్తుంది మోషన్, Are max twice.
అయ్యో! ఓకే.
ఎందుకు అంటే తనకి ఆ ట్యాబ్ దొరికే టైం తక్కువ అవుతుందని చెప్పి ఆపుకొని వెళ్ళకుండా ట్యాబ్ చూస్తుంది.
ఓకే. అబ్బా!
సో మన day to day life styles వల్ల కూడా పిల్లలు అనేది మోషన్ ఆపుకుంటారండి పోకుండా. స్కూల్లో కూడా చాలా మందికి ఏమంటారు, ఆ కంఫర్ట్ లేకుండా కొంతమంది ఆపేసుకుంటారు. కొంతమంది ఈ ట్యాబ్ కావాలనో ఆడుకోవడానికి ఇటు సిస్టమ్ మీద టైం కావాలని కొంతమంది ఆపేస్తుంటారు. అలా వాళ్ళకి కాన్స్టిపేషన్ అనేది ఒక లెర్న్డ్ యాక్ట్ లాగా అయిపోతుంది. సో వాళ్ళకి పోకపోయినా కానీ వాళ్ళకి ప్రాబ్లం కాదు. సో అలా అలవాటు చేసుకుంటూ అది ఒక ఓవర్ the time కాంప్లికేషన్గా మారిపోతుంది. సో వాళ్ళు ఒక రోజుకు ఒక స్టూల్ వెళ్ళాలంటే చాలా గగనం. సో మనం కూడా పిల్లల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి.
బట్ నిజంగా ఇది పేరెంట్స్ ఎస్పెషల్లీ చూడాల్సిన అవసరం ఉంది, ఎవ్రీడే వాళ్ళని చెక్ చేసుకోవడం.
అవునండి.
నిజంగానే అది చాలా అన్హెల్దీ హ్యాబిట్ కదా, వాళ్ళకి లోపల లోపల ఏదైనా జరగవచ్చు, అది బ్యాక్టీరియా ఫామ్ అయ్యి అలాగా.
అవును.
ఓకే సార్, కానీ ఇక్కడ ఇంటెస్టైన్ క్యాన్సర్స్ గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి అసలు మీరు అన్నారు కదా ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత చెక్ చేసుకుంటూ ఉండాలి ఎలా ఉంది మన పరిస్థితి అని చెప్పేసి.
అవునండి.
బేసిక్గా సింటమ్స్ ఏంటి సార్? ఒకవేళ ఇంటెస్టైన్ క్యాన్సర్స్ ఒకవేళ ఉన్నాయి లోపల స్టార్ట్ అవుతున్నాయి అంటే అసలు వాళ్ళకి సిమ్టమ్స్ ఏముంటాయి?
నేను ఇంతకుముందు చెప్పినట్టు అదే మోషన్లో బ్లీడింగ్ అవ్వటము, కాన్స్టిపేషన్ ఆల్టర్నేటింగ్ విత్ డయేరియా రావటము, బరువు తగ్గటము, కొంతమందికి కడుపు నొప్పి కూడా వస్తుందండి, left sided or right sided నొప్పి రావచ్చు.
హ్మ్. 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 ఓకే.
కానీ ఇనిషియల్ స్టేజెస్లో ఉన్నప్పుడు ఎలా గుర్తుపట్టాలంటే there is a screening test known as faecal occult blood test అంటారు.
హ్మ్.
అంటే మన మోషన్లో మన కళ్ళకి కనపడని బ్లీడింగ్, అంటే మైన్యూట్ క్వాంటిటీస్లో ఉన్నప్పుడు మనకు కనపడదండి.
హ్మ్.
దానికోసమని ఫీకల్ అకల్ట్ బ్లడ్ టెస్ట్ అంటారు.
ఓకే.
సో అది ఇయర్లీ వన్స్ ఫిఫ్టీ ఇయర్స్ దాటిన తర్వాత ప్రతి ఒక్కరు చేయించుకోవటం మంచిదండి. ఒకవేళ అది పాజిటివ్ వచ్చిందంటే వెంటనే కొలనోస్కోపీ చేయించుకోవాలి.
ఓకే. బ- కానీ అంత పర్టికులర్ గా అంత అవేర్నెస్ ఉండదు సార్ చాలా మందికి.
అవును, ఉండదండి. కానీ ఇంకా డే టు డే లైఫ్ మన లైఫ్ స్టైల్ డ్యామేజ్ అవుతుంది కాబట్టి మన హెల్త్ని మనమే కాపాడుకోవాలి.
బట్ రియల్లీ సార్, ఇది చాలా ఇంపార్టెంట్. జనరల్గా ఏంటంటే ఇంటెస్టైన్ అనేది చాలా వరకు కూడా ఆ సింటమ్స్ తెలియకుండా ఇంటెస్టైన్ క్యాన్సర్స్ వచ్చి చనిపోతున్నారు ఈ మధ్యకాలంలో ఎంతో మంది. సార్, ఇది యాక్చువల్గా ఇంటెస్టైన్స్ అనేది చాలా నీట్గా క్లీన్గా ఎప్పుడు పెట్టుకోవాలి మనం అంటే జనరల్గా ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటే మంచిది?
సో ఇంటెస్టైన్ క్లీన్ పెట్టుకోవాలంటే డైలీ మన ఫుడ్లో ఫైబర్ అండ్ ప్రోటీన్ రెండు మ్యాండేటరీ ఉండాలండి. సో ప్రోటీన్ మీరు ఒక ఫార్టీ గ్రామ్స్ తీసుకున్నారనుకోండి, daily general one gram per K G ఇవ్వాలి.
ఓకే.
సో ఆ ప్రోటీన్తో పాటు daily twenty grams fiber add చేసుకోండి. So two is to one rule, ప్రతి మీల్లో ఒక twenty grams protein, ten grams fiber. మీరు తీసుకునే త్రీ మీల్స్ అయినా కానివ్వండి, టూ మీల్స్ అయినా ప్రతి దాంట్లో ఆ two is to one rule follow కండి.
ఓకే, సో ఫైబర్ అనేది చాలా మ్యాండేటరీ.
చాలా మ్యాండేటరీ అండి. Along with that sufficient water. So చాలా మంది ఏమంటారంటే నేను ఆకుకూరలు తిన్నాను, ఈ పౌడర్ తీసుకున్నాను, ఆ పౌడర్ తీసుకున్నా, నాకు ఇంకా కాన్స్టిపేషన్ రిలీవ్ కాలేదంటారు. సో స్టూల్ బల్క్ అంటారండి, అది ఫామ్ కావడానికి వాటర్ కూడా ఇంపార్టెంట్. సో సఫిషియంట్ వాటర్ తీసుకోకుండా ఇది ఒక్కటే తీసుకుంటే సరిపోదు. So daily at least three to four litres ఉండాలి, తీసుకోవాలి. అలాగే at least twenty grams fiber, దాంతోపాటు ఫిజికల్ ఎక్సర్సైజ్.
ఓకే.
సో ఈ మూడు మనం చేయగలిగితే మన గట్ అనేది we can try to keep it healthy.
Wow, very nice sir, thank you so much.
Thank you అండి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.